తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి మోసం చేసిన రాష్ట్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పార్టీ కార్యకర్తలకు బీఆర్ఎస్ అధినేత కెసిఆర్ పిలుపు మేరకు శామీర్పేట్ మండల కేంద్రంలోని రైతు సహకార సంఘం దగ్గర మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వంలో నలభై ఆరు వేల చెరువులు శ్యామలంగా ఉండేవి అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో తెలంగాణ రాష్ట్రం కరువు కరువు కాటకాలతో రైతులు అల్లాడిపోతున్నారు అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సరైన విద్యుత్తు సాగునీరు లేక ప్రజలు రైతులు పంటలు ఎండిపోయి ఆందోళన చెందుతున్నారు పరిపాలన పైన పట్టులేక ఆరు గ్యారంటీలు కూడా అమలు చేయడం సాధ్యం కావడం లేదు అన్నారు పాలనపై పట్టులేని కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరంలో మూడు పిల్లర్ల కుంగితే రాద్ధాంతం చేస్తున్నారని విమర్శించారు దేవతలపై ఓట్లు వేయడం మానేసి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చండని దుయ్యబట్టారు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా కేసీఆర్ గారి ఇంట్ మేరకు మేమందరం కూడా నిరసన తెలుపుతున్నాము ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అంతా కూడా రైతులంతా కూడా ఆగం ఆగం ఆగమాగం పరిశాన్ పరిశాన్ అయిపోయారు కాంగ్రెస్ వచ్చింది ప్రశాన్ అయిపోయారు రైతులు ఎప్పుడు కూడా ఇంత గోస చూడలేదు వాళ్ళు వాళ్ళ జీవితంలో ఇంత ఘోస ఎప్పుడు చూడలేదు కాబట్టి రైతుల పక్షాన మేమున్నామని చెప్పి తప్పకుండా వాళ్ళకందరికి కూడా మేము మద్దతు పలుకుతూ వాళ్ళకంతా కూడా పెద్ద ఎత్తున రోజు నిరసన తెలుపుకురాము ఏది ఏమైనా ఇప్పుడు సన్నట్లు ఐదు వందలు ఇస్తామన్నారు వాళ్ళు మేము అడిగినే వాళ్ళు ఏదైతే ఎలక్షన్ లా ఆరు గ్యారంటీలు పదమూడు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ గ్యారంటీలు ఏం చెప్పినా అదే మేము ఇంటిని పెట్టి రైతులకు వచ్చింది వాళ్ళు పంట కొట్టలేరు ఎక్కడ కూడా అకాల వర్షాలు వచ్చి రైతులంతా నష్టపోతున్నారు బోలెడు రైతులంతా కూడా రోడ్ల ఒడ్లు ఉంటున్నాయి ఒడ్లు కొట్టలేరు అదే మా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు అధికారులు కానీ అందరు కాని పర్ఫెక్ట్ గా రైతులకు పర్ఫెక్ట్ గా సకాలంలో రైతు బంద్ వేసి సకాలంలో ఫెర్టిలైజర్ ఇచ్చి సకాలంలో కరెంట్ ఇచ్చి ఇరవై నాలుగు గంటలకు కరెంట్ ఇచ్చి సకాలంలో వాళ్లకు ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా అందించి పంట వస్తే వా పంటి పంట కూడా గిట్టుబాటు ధర ఇచ్చి సకాలంలో ఎంబడి ఎంబడెంబడి కొనుక్కుంటా ఉన్నందులే రెండు రోజుల్లో కూడా వాళ్ళకు బ్యాంక్ అకౌంట్ లో కూడా డబ్బులు జమ చేస్తే జనత మా కేసీఆర్ ప్రభుత్వం ఇప్పుడు అసలు కొనే దిక్కే లేదు రైతులను పట్టించుకునే నాదురే లేరు ఆరు గ్యారెంటీలు అన్నారు రైతులకు అన్ని అన్నారు పదిహేను వేలు రైతు బీమా రైతు భరోసా చేస్తామన్నారు రైతు భరోసా లేదు ఫెర్టిలైజర్స్ లేవు సాగు నీరు లేదు కరెంటు సరిగా లేదు పంట పండితే కూడా ఆ పంట పండిన దానికి కూడా గిట్టుబాటు లేదు మేము మొదలు ఒక మాట చెప్పినాం మేము పండంగానే ప్రతి పంటకు ప్రతి క్వింటాల్ కు ఐదు వందల రూపాయలు బోనస్ గిఫ్ట్ ఇస్తాము ఇప్పుడేమో మేము సన్న బియ్యం ఇస్తాము మేము దొడ్డు బియ్యానికి చేయము ఇవన్నీ మాయ మాటలు ఎందుకు మోసపురితో మాటలు ఎందుకు ఏదైతే మాట ఇచ్చినా మాట ప్రకారం నడువుండ్రీ రైతులను మోసం చేసిన లెవెల్ బాగుపడలే కేంద్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం కూడా పదమూడు నెలలు ధర్నా చేస్తే రైతులను వాళ్ళని ఏడు వందల యాభై మందిని దర్శించారు వాళ్ళు కాబట్టి ఈడ కూడా రైతులను నాలుగు నెలలు అయింది నరలోకం చూపిస్తున్నారు వాళ్ళు నరకం చూపిస్తున్నారు వాళ్ళు రైతులకైతే నరకం చూపిస్తున్నారు కాంగ్రెస్ కాంగ్రెస్ వచ్చిన వద్దుగా కరువు నీళ్లు లేవు మా కేసీఆర్ ఇది ఇప్పుడే ఉంటే మా కేసీఆర్ గిట్టే ఇప్పుడు సీఎం ఉంటే నలభై ఆరు వేల చెరువులు కలకల ఆడుతుండే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉంటుండే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వాళ్ళకి పరిపాలన తెలుస్తలేదు వాళ్ళకి ఎట్లా ఏమి చేయాలో అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు వాళ్ళకు రైతులకు ఎట్లా నీళ్ళు ఇవ్వాలో తెలుస్తలేదు ఎట్లా కరెంట్ ఇవ్వాలో తెలుస్తలేదు ఎప్పుడు రైతు బంద్ చేయాలో తెలుస్తలేదు వాళ్ళకు కాలాలు తెలుస్తలేవు పంటలు తెలుస్తలేవు వంటలు కొనుగోలు కొనుగోలు కూడా తెలుస్తలేదు వాళ్ళకి మా మాటలు పెద్ద పెద్ద మాటలు ఆ మాట మీద లేదు ఏమన్నంటే ఓట్లు సత్యాలు తింటున్నారు ఓట్లు తింటా ఉన్నారు మా కేసీఆర్ తింటా ఉన్నారు ఇదేం పద్ధతి ఇట్లా ఎప్పుడు చూడలే మేము ఏ రాష్ట్రంలో ఏ సీఎం కూడా చేయాలి పదంతా కూడా ఇక్కడ అంత దౌర్జన్యం చేస్తున్నారు మనం చూస్తా ఉన్నాం మా సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన ఘనత కేసీఆర్ ఒకనాడు ఉండే తెలంగాణ అంటే కరువుండే కాంగ్రెస్ ఆయంలో కరువుండే వానలు పడకపోవు పంటలు పండకపోవు కరెంట్ ఉండకపోవు పండించిన పంట పండించిన పంట కూడా గిట్టుబాటు ధర ఉండకపోవు అసలుంటిది తెలంగాణ పదేళ్ళ పదేళ్లం తీసుకొచ్చిండు మూడు మూడు కోట్ల మెట్రిక్ ధాన్యం పండించాడు దేశానికే అన్నం పెట్టే రైతాలను తయారు చేసిండు మా టీసీఆర్ గారు ఇప్పుడు నాలుగు నెలల మాయం చేసేసి కాంగ్రెస్ వచ్చింది నీళ్లు మాయమైపోయింది కరెంటు కాంగ్రెస్ వచ్చింది కరెంటు మాయమైపోయింది కాంగ్రెస్ వచ్చింది ఒడ్లు కొనేటోడు ఇచ్చే లేడు మాయ మాటలు చెప్పారు దయచేసి మేమందరం కూడా చెప్తున్నాం మేమందరం కూడా పెద్ద ఎత్తున మేము వదలం మేమందరం కూడా నరసిన చెప్తాం రైతుల పట్నం ఉంటాం రైతులకు సపోర్ట్ చేస్తాం తప్పకుండా మీరు ఏమేమి కొన్నారో ఏమేమి వందల ప్రతి సన్న వడ్లకి దాని తొడ్డు వడ్లకి దాని అన్నిటికీ కూడా ఐదు వందల రూపాయలు తింటాల్ తీయాలి మీరు ఏ మాట్లాడారు ఆ పద్ధతిలో వడ్లన్నీ కూడా ఇమ్మీడియట్ గా కొనాలి మా కేసీఆర్ ఉన్నప్పుడు ఏ చెట్టును చూసినా ఏ ఫ్లైఓవర్ చూసినా మా కేటీఆర్ ఏ చెరువు చూసినా కేసీఆర్ అనిపిస్తుంది కలకల కళలాడుతుండే చేపలు అన్ని కూడా పది పదిహేను కిలోల చేపలు ఉంటుండే అవి ఎక్కడ పోయినావో చేపలు నలభై ఆరు వేల చెరువులు మే జూలై జూన్ నెల నిన్ను కుండలు అది ఎక్కడ మాయమైపోయింది మా కేసీఆర్ లేడని చెప్పి వర్షాలు మాయమైపోయినాయి చెరువులు మా నీళ్లు మాయమైపోయినాయి పంటలు మాయమైపోయినాయి వీళ్ళ కాళేశ్వరం దిక్కెళ్ళి మూడు పిల్లలు కుంగిని దిక్కెళ్ళి మొత్తం లక్ష ఎకరాల పంటలు నష్టం చేసారు నీళ్ళు తాగునీరు లేకుండా చేసిండు కాళేశ్వరం కలిసి ఇక్కడ ఇడిస్తే ఆ మూడు పిల్లలు పక్కన పెట్టి పక్కకి వెళ్ళి ఇడిస్తే అయ్యేపోవు సిమెంట్ పేరు బస్తాలు వేసి ఇడిస్తే అయ్యేపోవు రాక అవగాహన లేక ఆలోచన లేక కేసీఆర్ బద్లాం చేయాలి కాళేశ్వరం దిగ్గర పేరు వస్తుంది అని చేయాలని చెప్పి ఇంత చేస్తే ఇంత మోసం చేస్తే ప్రజలు ఎలా నీళ్లు లేక అవసరం పడుతుంది మళ్ళీ ట్యాంకర్లు తిరుగుతున్నాయి మళ్ళీ ఇన్వర్టర్లు తిరుగుతున్నాయి జనరేటర్లు నడుస్తున్నాయి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు మంట మడుతుంది ఎక్కడ కూడా తాగుతాం కూడా పశువులకు కూడా నీళ్ళు లేకుండా ఆ పరిస్థితి అయింది కాబట్టి ఏవైతే మీరు గ్యారంటీలు అయినరో రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తామన్నారో పిలిచి అవి ఇచ్చేదాకా మిమ్మల్ని వదిలేదే లేదు మీరు చెప్పిన మాటలే మీరు ఎప్పుడు వేస్తారో ఒడ్డు తింటున్నారు కదా పొందరం ఆగస్టుకు మీరు రుణమాఫీ చేస్తానన్నారు కదా రైతులకు వడ్డు తిన్నారు కదా అట్లానే అన్ని ఒట్ నీళ్ళు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తారో వడ్డు దించసరాకి ఇస్తావా దీపావళికి ఇస్తావా సంక్రాంతికి ఇప్పుడే ఒడ్డు దించాం వాళ్ళకి చెప్పు ఆ మాటలు నువ్వు సెక్తలేవు నాలుగు వేల ఇస్తావో చెప్పు ఒట్టుదని చెప్పు ఇప్పుడే నేను దీపావళికి ఇస్తాను నాతో ఇప్పుడు కాదు తొమ్మిది తారీఖు ఇస్తాను డిసెంబర్ తొమ్మిదికి అందరం నాలుగు వేల పింఛన్ ఇస్తాను నువ్వు పదిహేను వేల రుణమా రైతు వారు భరోసా ఇస్తాను ఇవన్నీ కూడా చేస్తాను ఎక్కడి ఎక్కడ వా ఒక్క మాట లేదు ఎంపీ ఎలక్షన్ దాకా మాయవాళ్ళు చెప్పి ఒట్లు తిన్నారా అయిపోయింది ఇప్పుడు ఎలక్షన్ అయిపోయి అది కూడా ఇస్తారు అయిరాత్ కాబట్టి మేమందరం కూడా బిఆర్ఎస్ ప్రభుత్వం మా కేసీఆర్ సైన్యం అందరం కూడా మేము రోడ్ల మీదకి వస్తాం రైతుల పక్షాలు ఉంటాం మహిళల పక్షాలు ఉంటాం ప్రతి ఒక్కరి పక్షాలు ఉంటాం వాళ్ళకి ఏమేమి మాటలు అందరూ అవి ఇచ్చేదాకా మేము వదిలేదలేదు జై తెలంగాణ భావన న్యూస్ ఛానల్ ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్